నమస్తే. ముందుగా వ్యూవర్స్ అందరికీ నా రిక్వెస్ట్ అండి. చాలామంది మా దగ్గర 100 ఇయర్స్ నగలు ఉన్నాయి, మీరు ఫోన్ నంబర్ ఇవ్వండి అని అడుగుతున్నారు. పబ్లిక్లో ఫోన్ నంబర్ పెట్టడం మంచిది కాదని మీ అందరికి కూడా తెలుసు. అండ్ నేను ఊహించలేదు ఇంత మంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందని. బట్ నా ఐడియాసు ఇవన్నీ కలిపి నేను ఈ ఛానల్లో పెడుతున్నాను. ఇది కమర్షియల్ ఛానల్ మాత్రం కాదండి. కాకపోతే ప్రస్తుతానికి నేను మెయిల్ ఐడి ప్రొవైడ్ చేశాను. మెయిల్ చేయండి, మీ నగలు కూడా నేను పోస్ట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొన్ని రోజుల తర్వాత నేను ఒక ఫోన్ నంబర్ తీసుకొని కొత్తది పోస్ట్ చేస్తాను. అప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లేదు ఇంకేమైనా డిజైన్ చేసి ఇవ్వగలుగుతానా, అలాంటివన్నీ నేను చెప్పగలుగుతాను. ప్రస్తుతానికైతే నేను వెంటనే ఫోన్ నంబరు అలా ప్రొవైడ్ చేయటం కుదరదండి, దయచేసి అర్థం చేసుకోండి. మీలో ఎవరైనా మీ పాత నగలైనా సరే నాకు పోస్ట్ చేస్తే నేను అవి వీడియోస్లో మీరు చెప్పిన విధానంగా నేను కూడా ఈ ఛానల్లో పెడతాను. ఎన్ని ఇయర్స్ పాతవి, ఎలా డిజైన్ చేశారు అవన్నీ కూడా. ఇది కూడా ఒక మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియోనండి. ఒక ముగ్గురు నలుగురు అడిగారు అంతస్తుల కమ్మలు పెట్టమని. చాలా కష్టపడాల్సి వచ్చింది. ఈ కమ్మలు పాతవి కొత్తవి కొన్ని కలెక్ట్ చేసింది చాలా కష్టమైందండి. అసలు ఎవరి దగ్గర లేని కూడా లేవు. ఈవెన్ ఇలాంటివన్నీ మన ఇండియాలో అంటే నార్త్ సైడ్ కానీ వాళ్ళు కూడా చాలామంది చేయించుకున్నారు. కానీ పాతవి ఎక్కువగా ఉంచుకున్న వాళ్ళైతే ఎవరూ లేరు, అలాగే అట్టి పెట్టేసేసి. ఇది చూడండి, ఇది పాత మోడల్ నుంచి ఇన్స్పైర్ అయ్యి తీసుకున్నదే. కొన్ని ఆర్టిఫిషియల్ కూడా ఉన్నాయి. సెకండ్ కూడా చూడండి, ఇది కూడా కొత్త మోడలు ప్లస్ అలాంటి మోడల్ చూసి చేసిందే అనమాట. అండ్ నార్మల్ కమ్మలకు కూడా ఇలా హ్యాంగింగ్స్, పాత కమ్మలు ఉంటే వాటికి ఇలా హ్యాంగింగ్స్ ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. అవి కూడా అంతస్తుల కమ్మల్లాగా డిజైన్స్ అలా కనపడుతూ. ఇది కూడా ఒక మోడల్ చూడండి. ఇవి లైట్ వెయిట్లో కూడా వస్తాయి ఈ మోడల్స్ కనుక చూయించి చేయించుకుంటే. ఇది ఒక ఫ్యాన్సీ మోడలు. ఇవి కూడా చూడండి, కొంచెం ఫ్యాన్సీ అండ్ లైట్ వెయిట్. ఈ కమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని చాంద్ బాలీస్ కానీ ఇంకా వేరే లేటెస్ట్ మోడల్స్ కానీ వచ్చాయి. ఈ హ్యాంగింగ్స్ అనేది ఆ మోడల్స్ నుంచే వీళ్ళు మళ్ళీ తీసుకొని రీమోడల్ చేసుకుంటూ ఉన్నారు. ఈ పర్ల్స్ ఎలాడబడే అనేది మధ్యలో చాలా తగ్గిపోయిందండి. మధ్యలో ఒక 20 ఇయర్స్ 15 ఇయర్స్ ఎవరూ చేయించుకోలేదు. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 10 ఇయర్స్ అండ్ మెయిన్ 5 ఇయర్స్ నుంచి మాత్రం చాలామంది ఇష్టపడుతూ ఉన్నారు. ఇది చూడండి, ఫ్యాన్సీ మోడల్ అయినా పర్ఫెక్ట్గా ఇలాంటివే ఆ మూవీలో కూడా చూసుంటారు. అంతస్తుల సినిమాలో మూవీలో భానుమతి గారు పెట్టుకున్నారు, కృష్ణవేణి గారు పెట్టుకున్నారు, కృష్ణకుమారి గారు.
నాకు కూడా నాకు తెలియదండి ఆ మూవీస్ గురించి. కాకపోతే మీరు వీడియోలో కొంతమంది అడిగిన తర్వాత నేను ఆ మూవీ చూసి జూమ్ చేసి మరీ చూశాను అవన్నీ. ఇది కూడా చూడండి, సేమ్ అలాగే హ్యాంగింగ్స్, కానీ పెట్టుకుంటే చాలా బాగున్నాయండి. పెట్టుకుంటే నేను లేటెస్ట్ మోడల్స్ కూడా నేను చూశాను. ఫస్ట్ పిక్చర్లో చూడండి, ఇది ఒక పాత మోడల్ అనమాట. ఇది పర్ఫెక్ట్ అంతస్తుల కమ్మలు అంటే ఇలా ఉంటాయన్నమాట. నెక్స్ట్ది కూడా చూడండి, పర్ల్స్తో ఇలా ఫ్యాన్సీగా, ఎక్కువగా ఫ్యాన్సీవే కనపడ్డాయండి. సిల్వర్వి, ఫ్యాన్సీవి. గోల్డ్ అయితే చాలా కష్టమైంది అడగడానికి కానీ, కొన్ని పిక్చర్స్ కలెక్ట్ చేయడానికి కానీ. ఇది ఫస్ట్ది గోల్డ్దేనండి. ఇది చూడండి, బుట్టలకి ఆ మోడల్ తీసుకొని ఇలా పెట్టేశారు. ఇది కూడా సేమ్ అవే మోడల్స్. అంతకుముందు ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను దీనికి సంబంధించి, అందులో కూడా కొన్ని మోడల్స్ మీరు చూసే ఉంటారు. ఈ మోడల్ కూడా చూడండి, ఇది దిద్దులాగా పెట్టుకోవచ్చు. దానికి జస్ట్ ఇలా హ్యాంగింగ్స్ ఏర్పాటు చేయటం వల్ల ఇది ఒక న్యూ మోడల్ లాగా తయారైంది. ఇవి చూడండి, చాలా సింపుల్గా. ఒకవేళ మన దగ్గర ఏమన్నా పాత దిద్దులు ఉన్నా కూడా మీరు ఇలా డిజైన్ చేసుకోవడానికి ట్రై చేయండి. వాటిని చెడగొట్టకుండా ఇలా హ్యాంగింగ్స్ ఏర్పాటు చేసుకుంటే మనం ఇప్పుడు నెక్లెసెస్ మీద కూడా పెట్టుకోవచ్చు. ఇవి కూడా చూడండి. సెకండ్ అయితే చాంద్బాలి మోడల్కి అలా ఏర్పాటు చేయటం వల్ల ఏంటంటే పెద్ద వాటిలాగా కనపడతాయి మనకి. పెద్ద పెద్ద ఫంక్షన్స్ కూడా బాగుంటాయి. అండ్ తక్కువ బంగారంలో చిన్న చిన్న దిద్దులు పెద్దగా కనపడతాయి అన్నమాట ఈ హ్యాంగింగ్స్ ఏర్పాటు చేయటం వలన. ఇది చూడండి, ఇక్కడ చాలా నైస్గా డిజైన్ చేశారు ఫస్ట్ పిక్చర్లోది. సెకండ్ పిక్చర్లోది పాత మోడల్కి హ్యాంగింగ్స్ ఏర్పాటు చేసుకున్నారు. ఇది కూడా అలాంటిది. Thank you అండి, అందరూ పాజిటివ్గా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు ఈ ఛానల్కి. దానికి వ్యూవర్సే మెయిన్ కారణం. మీరందరూ ఇలా పాజిటివ్ కామెంట్స్ ఇవ్వటం వలన నేను ఇంకా మంచి వీడియోస్ చేయగలుగుతాను. కాకపోతే నేను మొదట చెప్పిన విషయం అర్థం చేసుకోండి, నాకు కొంచెం టైం ఇవ్వండి, ఎలా ముందుకు వెళ్ళాలో ఆలోచించి మీ అందరికీ నేను ఇన్ఫామ్ చేస్తాను. Thank you.